రైతు సోదరులకి నమస్కారం అండి. నా పేరు డాక్టర్ డయానా. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లాం ఫామ్లో మొక్కజొన్న విభాగంలో నేను సీనియర్ శాస్త్రవేత్తగా కీటక శాస్త్ర విభాగంలో నేను పనిచేస్తూ ఉన్నానండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనకి మోంతా తుఫాన్ వలన పంటలకి చాలా నష్టం కలిగింది. అయితే మొక్కజొన్న మనం చూసినట్లయితే చాలా ప్రాంతాల్లో 45 రోజుల నుంచి 50 రోజుల దశలో ఉంది. కొంతమంది ఇప్పుడే రబీ సీజన్కి సంబంధించి ఇప్పుడే నాటుకోవటం కూడా జరిగింది. అయితే మరి ఖరీఫ్కి సంబంధించిన పంట మరి కోతకి వచ్చింది. సో ఇలాంటి సందర్భాల్లో మనం తీసుకోవాల్సినటువంటి యాజమాన్య చర్యల గురించి మాట్లాడుకుందామండి. అయితే ఈ తుఫాను వలన చాలా వరకు మరి పంట పొలాల్లో నీరు నిలిచి ఉండటం వల్ల మనకి పంట అనేది చాలా నష్టపోతా ఉంది. అయితే ఎక్కడైతే మరి పరిస్థితులు అనుగుణంగా ఉన్నాయో మొదట మొక్కజొన్నలో మురుగు కాలువ వ్యవస్థని చక్కగా చేసుకోవాలండి. ఆ నీటిని మొదటగా చక్కగా బయటికి వెళ్ళగొట్టే ప్రయత్నము తప్పకుండా రైతులందరూ చేయాల్సిన మొదటి పని. తర్వాత మనం గనక చూసినట్లయితే నీరు భూమిలో బాగా భూమి మీద నీరు ఉండింది కాబట్టి మరి కింద నుంచి మనము ఎరువుల్ని ఇస్తే మరి మొక్క తీసుకునే పరిస్థితుల్లో లేదు కాబట్టి పైపాటుగా మనము కొన్ని పోషకాలని మనము మొక్కకి వెంటనే మనం అందజేయాల్సింది. అలాంటి పరిస్థితుల్లో మనము 45 నుంచి 50 రోజుల వరకు ఉన్న పంట దశలో మనము తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే వెంటనే 2% యూరియా కానీ లేదా 1 నుండి 2% పొటాషియం నైట్రేట్ కానీ 3-19 కానీ మనం పైపాటుగా పిచికారీ చేయవలసిందిగా ఉందండి. వెంటనే చేసినట్లయితే పైపాటుగా ఇచ్చినట్లయితే మొక్క కొంతవరకు పచ్చదనాన్ని ఉంచుకొని అలాగే కొంతవరకు తేరుకుంటుంది. అలాగే పొటాషియం నైట్రేట్ ఇవ్వటం వల్ల ఏంటంటే మనకి స్ట్రెస్ కండిషన్స్లో ఏదైతే ఉంటుందో దాన్ని కొంతవరకు మొక్క తట్టుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి పైపాటుగా మనము ఈ పోషకాలని మనము పైపాటుగా అందజేసుకోవాలండి. ప్రస్తుతం ఉన్నటువంటి తేమ పరిస్థితుల్లో మనకి టర్సికం ఆకు ఎండు తెగులు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి రైతులు వెంటనే హెక్సాకొనజోల్ మందుని 400 మిల్లీలీటర్ల ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. లేదా ప్రాపికొనజోల్ అనే మందుని ఎకరానికి 200 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు వర్షం ఆగిపోయిన తర్వాత మనకి పురుగులు ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. దాంట్లో మనకి అందరికీ తెలిసిందే ఈ కత్తెర పురుగు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడైతే మరి ఈ హొరల్స్ ఫామ్ అయి ఉన్నాయో వాటిల్లో మనము ఈ కార్బోఫ్యూరాన్ 3G granules 3 కేజీలు ఎకరానికి మనము వేసుకున్నట్లయితే మొక్కజొన్నలో వచ్చేటువంటి కత్తెర పురుగుని నివారించుకోవచ్చండి. అలాగే ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనకి చిన్న పురుగులు కనిపించినప్పుడు నోవాల్యురాన్ అనే మందుని ఎకరానికి 200 మిల్లీలీటర్లు 200 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలండి. అలాగే ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే స్పైనోసాడ్ 75 ml లేదంటే ఇమామిక్టిన్ బెంజోయేట్ 80 గ్రాములు మనము ఎకరానికి మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలండి. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే కత్తెర పురుగుని కొంతవరకు మనము నివారించుకోవచ్చండి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనము ఈ పైపాటుగా ఇచ్చేటువంటి పోషకాలని వీలైతే మనకు కనుక ఆ ఇబ్బంది నీటి ఇంకా ఎక్కువగా ఉన్నట్లు అయితే మనం ఈ పోషకాలని 2% యూరియాని లేదా 1 to 2% potassium నైట్రేట్ని మనము 5 నుండి 7 రోజుల వ్యవధిలో 2 సార్లుగా మనము పిచికారీ చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే కాతకు వచ్చినటువంటి మొక్కజొన్న ఎక్కడైతే మనకు ఉందో అట్లాంటి పరిస్థితుల్లో వీలైతే మనకి పచ్చికండని మార్కెట్లో కనుక ఉంటే, మనకి ఎక్కడన్నా మార్కెట్ ఉన్నట్లయితే పచ్చికండని మనము రైతులు హార్వెస్ట్ చేసుకొని మనము మార్కెట్కి ఇవ్వచ్చండి. లేదా అలాంటి పరిస్థితులు లేనప్పుడు, మార్కెటింగ్ లేనప్పుడు కొంచెం ఎండిపోయిన కండ కనుక మనకి ఉన్నట్లయితే అలాంటి పరిస్థితుల్లో వాటిని కండల్ని కోసి మనము పైన ఉన్నటువంటి తీసివేసి మనం చక్కగా నీడలో ఆరబెట్టుకోవాలండి. డ్రయర్ సదుపాయం కనుక ఉన్నట్లయితే డ్రయర్ సదుపాయంతో వాటిల్ని ఉన్నటువంటి ఆ మాయిశ్చర్ని తగ్గించుకొని మనము మార్కెట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం కనుక తగిన చర్యలు చేపట్టినట్లయితే చక్కగా ఈ తుఫాన్ సమయంలో మనకి కొంతవరకు దిగుబడులు చక్కగా పెరిగే అవకాశం ఉందండి. ఈ అధిక వర్షాల యాజమాన్యం తర్వాత మనకి నేల ఆరిన తర్వాత ఒక బస్తా యూరియా, అంటే 45 రోజుల పంటకి ఒక బస్తా యూరియా కనుక మనం వేసుకున్నట్లయితే పంటకి పోషకాలని సరిగ్గా మనము అందించిన వారం అవుతాము. అలాగే మనకి 45 రోజుల పంటలో మనం చూసినట్లయితే కత్తెర పురుగు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ దశలో హొరల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి కాబట్టి అప్పుడు ఆ హొరల్స్లో మనము ఈ కార్బోఫ్యూరాన్ 3G granules అనేవి 3 కేజీలు ఎకరానికి చొప్పున మనము హొరల్స్లో వేసుకోవాలండి. అలాగే చిన్న కత్తెర పురుగు ఉన్నప్పుడు మనము నొవాల్యూరాన్ 200 ml ఎకరానికి, పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు స్పైనోసాడ్ 75 ml లేదా క్లోరిపైరిఫాస్ మరి ఒక 500 ml ఎకరానికి, లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ 80 గ్రాములు ఎకరానికి మనము పిచికారీ చేసుకున్నట్లయితే కత్తెర పురుగు యొక్క ఉధృతిని మనము తగ్గించవచ్చండి. మొక్కజొన్నలో 45 రోజుల నుంచి 90 రోజుల వ్యవధిలో మనం కనుక చూసుకున్నట్లయితే ఎక్కువగా రబీ సీజన్లో మనకి గులాబీ రంగు కాండం తొలిచే పురుగు కొన్ని ప్రాంతాల్లో ఉధృతి ఉంటా ఉంటుంది. అయితే రైతులు కత్తెర పురుగు వచ్చిన తర్వాత దీని యాజమాన్య చర్యలు సరిగ్గా చేపట్టడం లేదు. సరిగ్గా యాజమాన్య చర్యలు చేపట్టకపోవటం వల్ల గులాబీ రంగు పురుగు, కాండం తెలిచే పురుగు యొక్క ఉధృతి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ హొరల్స్లో మనము ఖచ్చితంగా కార్బోఫ్యూరాన్ 3G granules అనేది మనము వేసుకోవాలి. అలాగే 12 రోజులప్పుడు కూడా మనము, అంటే విత్తన 12 రోజులకు కూడా మనము ఈ కొర్రాజన్ అనే మందుని క్లోరాంట్రినిలిప్రోల్ ఏదైతే ఉందో అది 0.3 గ్రాములు 0.3 ml per litre నీటికి కలుపుకొని మనము పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే 12 రోజుల పంట ఎక్కడైతే ఉందో ఖచ్చితంగా ఈ క్లోరాంట్రినిలిప్రోల్ అనే మందుని 0.3 ml litre నీటికి కలుపుకొని మనము పిచికారీ చేసుకోవాలండి. అలాగే 45 రోజులప్పుడు ఈ హొరల్స్లో కార్బోఫ్యూరాన్ 3G granules అనేది మనం కనుక వేసుకున్నట్లయితే గులాబీ రంగు కాండం తొలిచే పురుగుని చక్కగా నియంత్రించుకోవచ్చండి. కత్తెర పురుగు రబీలో కొంచెం ఎక్కువగా డిసెంబర్ జనవరి వరకు మనకి కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎలాంటి యాజమాన్య చర్యలు చేపట్టాలో మనం చూద్దామండి. ఎందుకంటే కత్తెర పురుగు లేత మొక్కల మీద గుడ్లు పెడుతుంది కాబట్టి విత్తిన వారం రోజుల నుంచే మనం కత్తెర పురుగు యొక్క ఉనికిని మనము మొక్కజొన్న మీద గమనిస్తూ ఉన్నాము. కాబట్టి ఎక్కడైతే గుడ్లు పెడుతుందో అది అట్లాంటి చోట మనం ఏం చేయాలంటే మొదట దాని ఉనికిని మనం గమనించుకుంటూ ఉండాలి. విత్తిన 7 రోజులకే మనము ఈ లింగాకర్షక బుట్టలు అనేవి ఎకరానికి 4 చొప్పున మనం పెట్టుకొని మనం గనక దీని ఉనికిని గనక మనం గమనించుకుంటా ఉన్నట్లయితే మరి రోజుకి 8 నుంచి 10 ఈ రెక్కల పురుగులు కనుక మనకి బుట్టలో కనిపించినట్లయితే వరుసగా 3 రోజులు దాని కత్తెర పురుగు మన పొలంలో ప్రవేశించిందని తెలుసుకొని మనము దానికి నివారణ చర్యలు చేపట్టాలండి. వెంటనే ఈ గుడ్డు మీద పనిచేసేటువంటి మందుల్ని మనము పిచికారీ చేసుకోవాలి. ముఖ్యంగా మనకి వేప నూనె మనకి అవైలబుల్గా ఉందండి. అజాడ్రాక్టిన్ని మనము స్ప్రే చేసుకోవాలి. ఇది కనుక 1500 ppm అయితే మనము దీన్ని మనకి ఎకరానికి 1 లీటర్ చొప్పున మనం పిచికారీ చేసుకోవాలండి. 3000 ppm వేప నూనె అయితే మనము ఎకరానికి ఇది 600 ml మనం పిచికారీ చేసుకోవాలండి. అలాగే ఒకవేళ 10,000 ppm కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉంది. దీనిని కనుక మరి రైతులు వాడుతున్నట్లయితే దాన్ని మాత్రము ఒక 200 ml మాత్రమే మనము పిచికారీ చేసుకోవాలండి. కాబట్టి రైతులు ఈ కాన్సన్ట్రేషన్స్ అనేది చాలా జాగ్రత్తగా గమనించుకొని మనము పిచికారీ చేసుకోవాల్సి ఉంటుందండి. గుడ్డు కనుక మనం వెంటనే గమనించినట్లయితే మనము ఈ వేప నూనె అనే దాన్ని మనం పిచికారీ చేసుకోవాలి. గుడ్డు పిగిలిన తర్వాత వెంటనే చిన్న లద్దె పురుగుల మీద పనిచేసేటువంటి మందు నొవాల్యురాన్ని మనము స్ప్రే చేసుకోవాలండి. స్ప్రే చేసుకున్నప్పుడు ఇది ఎకరానికి 200 ml ఎకరానికి మనము నొవాల్యురాన్ అనే మందుని చిన్న లద్దె పురుగుల మీద మనము పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ గుడ్లు కనుక ఎక్కువగా మనం కనిపించినట్లయితే ఈ గుడ్డు సమూహాన్ని మనము ఏరి నాశనం చేయటం అనే పద్ధతి చాలా మంచిదండి. రైతులు ఎక్కడైనా సరే మనకి లేబర్ అవకాశం ఎక్కువ కనుక ఉన్నట్లయితే అక్కడ మనము ఏరి ఈ గుడ్లని నాశనం చేసే పద్ధతి ఒకటి మంచిదండి. తర్వాత ఉధృతి పెరిగిన కొద్దీ మనం క్లోరిపైరిఫాస్ ఎకరానికి 500 మిల్లీలీటర్లు లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ 80 గ్రాములు లేదా స్పైనోసాడ్ అనే మందుని 75 ml మరి ఎకరానికి మనం పిచికారీ చేసుకొని మనము చక్కగా ఈ కత్తెర పురుగు లేదా ఫాల్ ఆర్మీ వామ్ని మనము చక్కగా యాజమాన్య చర్యలు చేపట్టొచ్చండి. మనం ఇంకొకటి కనుక చూసినట్లయితే ఇది ఎక్కువగా ఈ హొరల్స్ లోపలికి వెళ్ళి మరి అది ఎక్కువగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది కాబట్టి రైతులు పిచికారీ చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు చేపట్టాలి. బ్యాటరీ ఆపరేటెడ్ హ్యాండ్ స్ప్రేయర్ మాత్రమే వాడి దాన్ని చక్కగా ఆ హొరల్స్లో ఈ మనకి మందు ద్రావణం చక్కగా పడేటట్లు మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కత్తెర పురుగుని సమర్థవంతంగా మనము నివారించుకోవచ్చండి.